హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండు రకాల ప్రసాదాలని చేసి చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో ఇలా అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టండి, చాలా చక్కగా కుదురుతుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన రెండు ప్రసాదాలలో ఇక్కడ నేను చూపిస్తున్న ప్రసాదం ఒకటండి. ఇది వచ్చేసి పాలతో పరమాన్నం, రెండోది వచ్చేసి పులిహోర అండి. పులిహోర చేసేటప్పుడు ఎప్పుడైనా ఈ ఒక్క పొడి వేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ పొడేంటో నేను వీడియో మధ్యలో చెప్తాను. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా ప్రసాదాలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా మనం ప్రసాదం తయారు చేసుకునే పాత్ర తీసుకొని అందులోకి ముప్పావు గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. అలాగే పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కొలతలతో చేసి చూపిస్తున్నానండి. ముప్పావు గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్న తర్వాత అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు పాలు పోసుకోవాలి. నీళ్ళు అలాగే పాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ మూడు యాలకుల్ని ఇలా కచ్చాపచ్చాగా చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను యాలకులు వేసుకుంటున్నాను, కావాలంటే మీరు యాలకుల పొడినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగించడానికి ఏదైనా గిన్నె తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను బియ్యం అలాగే పెసరపప్పుని గ్లాస్ తీసుకున్నాను కాబట్టి బెల్లాన్ని రెండు గ్లాసుల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లంలోకి ఒక చిన్న టీ గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ నేను అన్నం అలాగే పెసరపప్పుని పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. బెల్లాన్ని కరిగించుకుంటున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునే ప్రసాదానికి ఎటువంటి పాకము అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే బెల్లాన్ని కరిగించుకోవాలి, లేదంటే బెల్లం పాకం అయిపోతుందండి. ఇక్కడ నేను ఈ అన్నాన్ని పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారుగా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ ఉడికించుకున్న అన్నాన్ని గరిటెతో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఒకవేళ మీకు అన్నం ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో నిండుగా పాలను తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బెల్లం మొత్తం మనకి కరిగిపోయిందండి.
ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మనం ఉడికించుకున్న అన్నంలోకి ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. ఒకవేళ మీరు మీకు స్వీట్నెస్ తక్కువగా కావాలి అనుకుంటే బెల్లాన్ని తగ్గించుకుంటే సరిపోతుందండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ప్రసాదాల్లోకి కొంచెం ఎక్కువ స్వీట్నెస్ ఉంటేనే బాగుంటుందండి. ఒకవేళ మీరు చక్కెర తీసుకుంటాము అనుకుంటే ఖచ్చితంగా రెండు గ్లాసుల వరకు చక్కెర వేసుకోవాలి. బెల్లం నీళ్ళని ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత అన్నం చిన్న చిన్న ఉండలుగా ఉంటుందండి. దానికి మీరేం కంగారు పడిపోవద్దు. ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ ఉండలు మొత్తం కరిగిపోతాయి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత అన్నం మొత్తం ఇలా లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అన్నం మొత్తం బెల్లం నీళ్ళని అబ్జర్వ్ చేసుకునేలాగా ఉడికించుకోవాలి. బెల్లం నీళ్ళు వేసుకున్న మూడు నాలుగు నిమిషాలకే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు అందులోకి నెయ్యిలో కానీ నూనెలో కానీ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి వేసుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఇంకో ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా రెండు చింతపండు ఉండల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను పాత చింతపండుని వాడుతున్నానండి. ఇదైతేనే పులిహోరకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నీళ్లు వేసి ఓ పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఓ పది నిమిషాల తర్వాత చింతపండుని తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా చేతి వేళ్ళతో స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా గిన్నె తీసుకొని దానిపైన స్ట్రైనర్ పెట్టేసుకొని ఇప్పుడు చింతపండుని అందులో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని చేతి వేళ్ళతో కాకుండా ఇలా గ్లాస్తోనైనా స్మాష్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చింతపండు గుజ్జుని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చింతపండుని మొత్తం ఇలా గ్లాస్తో స్మాష్ చేసుకుంటూ ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్నిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే చేతితోనైనా స్మాష్ చేసుకోవచ్చు. మీకు యూస్ఫుల్గా ఉంటుంది కదా అని నేను ఇలా చేసి చూపిస్తున్నానండి. చింతపండులోని గుజ్జు మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఈ పిప్పిని మొత్తం తీసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఇంకో యూస్ఫుల్ టిప్ చెప్తాను రండి. ఇప్పుడు ఈ చింతపండులోకి పసుపు అలాగే సాల్ట్ ముందే వేసి పెట్టుకోవాలండి. పసుపు అలాగే సాల్ట్ ఇలా చింతపండు రసంలో ముందే వేసుకోవటం వల్ల మనం పోపు వేసుకుంటాం కదండి, ఆ పోపులో వేసుకునే మినపప్పు అలాగే శనగపప్పు మెత్తపడకుండా ఉంటాయి. పసుపు అలాగే సాల్ట్ని ఈ విధంగా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను అర టీ స్పూన్ వరకు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఇక్కడ నేను గ్లాస్ బియ్యానికి చింతపండు రసాన్ని చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి ఓ చిన్న టీ గ్లాస్ వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలోకి మినప్పప్పు అలాగే పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ నేను వీటన్నింటిని ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పుని పల్లీలతో పాటు వేసి ఫ్రై చేసుకున్నామంటే జీడిపప్పు ఎక్కువగా ఫ్రై అయిపోయి మాడిపోతాయండి. కాబట్టి పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలపై ఉన్న పొట్టు లైట్గా చిట్లిన తర్వాత వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి జీడిపప్పు ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా అన్నింటినీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్నింటిని ఏదైనా గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పల్లీల్ని చివర్లో వేసుకుంటే కరకరలాడుతూ బాగుంటాయండి. మీరు కావాలి అనుకుంటే అలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఓ ఐదారు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఓ ఐదారు ఎండుమిరపకాయల్ని ఇలా డైరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు, సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చింతపండు పులిహోరని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చింతపండు రసం వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని రసం దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. మనం ఈ రసం వేసుకున్న ఐదారు నిమిషాలకే దగ్గర పడిపోతుందండి. ఐదారు నిమిషాలకే ఇలా దగ్గర పడిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రసం మొత్తం దగ్గర పడిపోయి ఇలా గుజ్జులాగా తయారవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గుజ్జు మొత్తం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. ఆయిల్ మొత్తం పైకి రిలీజ్ అవుతుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఆయిల్ మొత్తం ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యానికి కొలత చెప్తున్నానండి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు ఎక్కువ వేసుకున్నామంటే మనకి పులిహోర చేదు వచ్చేస్తుందండి. కాబట్టి నేను చెప్తున్న క్వాంటిటీలో మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ ప్లేట్లో అయితే పులిహోర కలుపుకుంటామో ఆ ప్లేట్లకి ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఆ పొడి పైన ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పులిహోరని బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
అంతా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసుకోవాలి. పల్లీల్ని ఇలా చివర్లో వేసుకోవటం వల్ల కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా పల్లీల్ని చివర్లో వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు అలాగే కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కరివేపాకు ఏంటి చివరిలో వేస్తుంది అనుకుంటున్నారా? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఫ్లేవర్. అంతేనండి, రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.